సబ్స్క్రైబ్ చేయండి Afsar Tech World YouTube channel and press bell icon. Thank you.
అందరికీ నమస్కారం. నవయుగ వైతాళికుడు, సంఘ సంస్కర్త గురుజాడ వెంకట అప్పారావు గారి జయంతి శుభాకాంక్షలు. సాహితీ వెలుగుజాడ, మహాకవి గురుజాడ. ఇక్కడ ఒక గొప్ప వ్యక్తి యొక్క ఈరోజు జయంతి, అదే మన గురుజాడ వెంకట అప్పారావు గారు. ఆయన పద్దెనిమిది వందల అరవై రెండో సంవత్సరంలో సెప్టెంబర్ ఇరవై ఒకటి జన్మించారు. ఆయన గొప్ప కవి, రచయిత, నాటకకర్త మరియు సంఘ సంస్కర్త కూడా. కన్యాశుల్కము నాటకము మరియు పుత్తడి బొమ్మ పూర్ణమ్మ ఆయన రచనల్లో అద్భుతాలుగా మనం చెప్పుకోవచ్చు. మూఢ విశ్వాసాలపై, సాంఘిక దురాచారాలపై కత్తిగట్టిన సమరయోధుడు మన ఈరోజు జన్మించినటువంటి వ్యక్తి. దేశమును దేశమును ప్రేమించమన్నా, మంచి అన్నది పెంచమన్నా, దేశమంటే మట్టి కాదోయ్, దేశమంటే మనుషులోయ్, సొంత లాభము కొంత మానుకుని పొరుగువాడికి సాయపడవో ప్రబోధించిన గొప్ప దేశభక్తుడు, ఆధునిక సాహితీ కీర్తి కిరీటంలో గురుజాడ ఓ కలికితురాయి. అదే కాక ఇలాంటి తెలుగు జాతికి, ముఖ్యంగా మన తెలుగు జాతికి దిశ నిర్దేశము చూపించిన ఒక దిక్సూచి ఆయన. ఆయన ఈరోజు జయంతి జరుపుకోవడం చాలా చాలా సంతోషంగా ఉంది. గిడుగు రామమూర్తితో కలిసి వాడుక భాషా వ్యాప్తికి ఉద్యమించాడు ఆయన. ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన కన్యాశుల్కం నాటకాన్ని పద్దెనిమిది వందల తొంభై ప్రాంతాల్లో పూర్తి వాడుక భాషలో ఆయన రాశాడు, రచించాడు. ఖచ్చితమైనటువంటి సంవత్సరం తెలియదు కానీ ఆ రోజుల్లో బలంగా ఉన్నటువంటి కన్యాశుల్కము, వేశ్యావృత్తి ఇలాంటి చాలా చాలా సాంఘిక దురాచారాలపై ఆయన విమర్శ ఎక్కువపెట్టి ఈ నాటకానికి కథావస్తువుగా పంతొమ్మిది వందల పద్దెనిమిది వందల తొంభై రెండులో నాటకపు తొలి ప్రదర్శన జరిగింది. అలాగే పద్దెనిమిది వందల తొంభై ఏడులో కన్యాశుల్కం తొలి కూర్పును మహారాజా ఆనంద గజపతికి అంకితమిచ్చాడు. ఇప్పుడు మనకు ఏదైతే పుస్తకాలు కన్యాశుల్కము మన చేతుల్లో ఉన్నాయో అవి రెండవ కూర్పును పంతొమ్మిది వందల తొమ్మిదిలో ఆయన రచించాడు. పద్దెనిమిది వందల తొంభై రెండులో గురజాడ వారి కన్యాశుల్కం నాటకాన్ని తొలిసారిగా అందరికీ అందుబాటులో ఇవ్వడం జరిగింది. మొదటి రోజే ఎంతో ప్రేమ, ఎంతో ఆరాధన ఆ నాటకాన్ని వచ్చింది. దీంతో సాహిత్యంలో వాడుక భాష ప్రయోగానికి ఒక రకంగా నాంది పలికిందని మనము చెప్పుకోవచ్చు. సాంఘిక ఉపయోగంతో పాటు రసజ్ఞల ఆనందాన్ని కూడా వాడుక భాషలో ఆయన చాలా చాలా ముందుకు రావడం జరిగింది.
ఇదే కాక ఇలాంటి నాటకము దీని విజయంతో మన గురుజాడ అప్పారావు గారు ఈ రచన సరళిని అవలంబించింది. అంటే ఇతర సాహిత్యకర్తలను వెదకసాగారు. ఈ సరళిని అతని చిన్ననాటి స్నేహితుడు, అంటే బాల్యమిత్రుడు అనుకోవచ్చు, చీపురుపల్లిలో ఉన్నటువంటి తన సహధ్యాయి అయిన గిడుగు రామమూర్తి, చూడండి ఈయన చాలా చాలా ముఖ్యుడు. గిడుగు రామమూర్తి చాలా ముఖ్యుడు. వాడుక భాష ప్రయోగానికి వ్యతిరేకి. కాశీ భట్ట బ్రహ్మయ్య శాస్త్రి కూడా ఈ నాటక సాహిత్యం సాహితీ విలువలను చాలా ప్రశంసించారు. అంటే ఏమిటి, ఎవరైతే వ్యతిరేకిస్తారో వారు సైతం దీన్ని బాగా పొగిడారు. అప్పారావుకు ఎంతో పేరు వచ్చింది. పద్దెనిమిది వందల తొంభై ఆరులో ప్రకాశిక అన్న పత్రికను మొదలుపెట్టారు ఆయన. పద్దెనిమిది వందల తొంభై ఏడులో కన్యాశుల్కాన్ని వావిళ్ళ రామస్వామి శాస్త్రుల అండ్ సన్స్ మద్రాస్ వారు దీన్ని ముద్రించారు, దీన్ని ప్రచురించారు. అలాగే అప్పారావు గారు దీన్ని మహారాజా ఆనంద గజపతికి అంకితము చేయడము జరిగింది. పంతొమ్మిది వందల తొమ్మిదిలో ఆరోగ్యము కుదుట పడ్డానికి నీలగిరి కొండల్లో విశ్రాంతి కోసము ఆయన వెళ్ళారు. ఆ సమయంలో కన్యాశుల్కము తిరగ రాశాడు, అంటే దాన్ని మళ్ళీ రాశాడనమాట. పంతొమ్మిది వందల పదిలో రాసిన దేశమును ప్రేమించుమన్నా అటువంటి దేశభక్తి గీతము ఎంతో ప్రసిద్ధి పొందింది. పంతొమ్మిది వందల పదకొండులో మద్రాసు విశ్వ విశ్వవిద్యాలయం బోర్డ్ ఆఫ్ స్టడీస్లో నియమించబడినటువంటి ఆయన అదే సంవత్సరంలో ఆయనకు తన యొక్క ఫ్రెండ్స్తో, అంటే తన యొక్క స్నేహితులతో కలిసి ఆంధ్ర సాహిత్య పరిషత్తు ప్రారంభించారు. ఇదే కాక ఇలాంటి ఎన్నో ఆయన సేవలము సేవలు చేయడము జరిగింది.